అరే తమ్ముడు,
నా
మన చెల్లెలు పెళ్ళి అయితే ఫిక్స్ చేసినాము.
నువ్వు నా మంచి సంబంధం సెట్ చేసినావు నా నువ్వు పాపకి.
ఇంకా ఇంకా మనము పెళ్ళి ఒకటి ఘనంగా చేసిస్తే ఆ పాపతో బాధ్యత తీరిపోతుంది రా. ఆ పాప కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
నా పాప పెళ్లి విషయంలో ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలే, నువ్వు మాత్రం తగ్గద్దునా. చుట్టుపక్కల పది ఊర్లు చెప్పుకోవాలా మన పాప పెళ్లి గురించి.
అంటే నాకు ప్రేమ లేదనుకుంటా బాబాయ్, ఎన్ని కోట్లన్నా కానిలే, చేద్దాం పెళ్ళి ఘనంగా చేద్దాము. పది ఊర్లు కాదురా, జిల్లా జిల్లా మొత్తం చెప్పుకోవాలి మన పాప పెళ్లి గురించి. దో ఎవడిడా ఇది కళ్యాణ మండపం బాగుంది, ఇది చూసినావు కదా?
నా డిస్టిక్ లెవెల్లో టాప్ ఇదేనా, అందుకే వీటికి పిలుచుకొని వచ్చినా.
అవునా? ఖర్చుకేం వెనకాడేది లేదు, వసతులన్నీ బాగుంటాయి కదా.
నా బ్రహ్మాండంగా టాప్ నా ఇది.
అదే మనకు మన పెళ్ళికి వచ్చే వాళ్ళ కార్లు కూడా పార్క్ చేసేదానికి, బండ్లు పెట్టుకునే దానికి రోడ్
నో ఇదంతా ఎకరాలు ఎకరాలు ఉందినా, ఇక్కడంతా పెట్టుకుంటారు వాళ్ళు.
బ్రహ్మాండంగా ఉందిలే. ఈడ ఎవరితో మాట్లాడాలరా ఈడ?
దనా ఆడు బ్యాగ్ వేసుకుని ఉన్నాడా మనిషి.
ఓ పావు, ఓ పావు, ఇట్రా పావు, ఇట్రా ఇట్రా రా రా.
నో ఇక్కరా ఇక్కరా నా రానా ఇంటికి రాన్నా.
చాలా రోజులు మంచి బేరం తగిలి నాయలు ఇద్దరు దొరికినారు. వీళ్ళకైతే పడతా ఉండు.
ఏం బా ఈడ వసతులన్నీ చూసేది నువ్వేనా ఈడ కళ్యాణ మండపానికి?
అంత నేనే మేనేజర్.
నువ్వేనా?
మేనేజరా
దా మా పాప పెళ్ళి, ఇదిగా మా పాప పెళ్ళి ఇంకో రెండు నెలల్లో ఉంది, మా చెల్లెలి పెళ్ళి. దా పెళ్ళి ఘనంగా చేయాలనుకుంటున్నాము. కళ్యాణ మండపం అంతా బాగుంటుందా ఇది?
బ్రహ్మాండంగా ఉంటుంది. రెండు నెలల తర్వాత డబ్బులు ఇస్తారా, ఇప్పుడే ఇస్తారా?
ఫస్ట్
పెళ్లి రోజు లేదంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఇచ్చేది, ముందే ఇంటికి ఇస్తాము, అడ్వాన్స్ ఇస్తాం అంతే. ఇప్పుడు ఏమైనా ఏ పనువు
అవునా అన్న, ఎంతమంది వస్తారన్నా మీ వాళ్ళు?
ఉండరా? ఎంతమంది రావచ్చు మన చెల్లెలి పెళ్ళికి? ఒక నాలుగు ఎక్కువ ఉంటుందా?
ఉంటాయినా ఎక్కువ ఉంటాయి,
ఆరు, ఎనిమిది, ఓ పది, పదహైదు వేసుకుందామా? పదహైదు వేల మంది వస్తారప్పా.
పదహైదు వేల పైన వస్తారన్నా. వాడు తుప్పాసి కాని పెళ్ళికి ఎనిమిది వేల మంది వచ్చినారు. మన మా పాప పెళ్ళికి నువ్వు ఏం పదహైదు ఇరవై దగ్గర దగ్గర వస్తారన్నా.
పదహైదు వేలు, పదహైదు వేల మంది పై మాటేపా. చెప్పు.
ఏంది పది పదహైదు ఇరవై వేల మంది? అబ్బా భలే మంచి బేరం దొరికింది. సార్ మంచి అఫీషియల్ రేట్ ఇస్తాను సార్ మీకు, సూపర్ రేట్. ఎక్కడే కానీ ఈ రేటు మీకు ఇచ్చిండరు, అద్భుతంగా ఉంటుంది. ఏమే
కానీ ఎంత డబ్బుల దగ్గర వెనకాడే ప్రశ్నే లేదు.
అవునా?
డబ్బుల దగ్గర వెనక ఎన్ని కోట్లన్నా ఖర్చు కానీ మా పాప సంతోషంగా ఉండాలా, పెళ్ళి ఘనంగా జరగాల, ఈ జిల్లాలో మన గురించి చెప్పుకోవాలా.
అబ్బా
ఓ ఉండేది ఒక్కగానొక్క చెల్లెలు, డబ్బులు చూసుకుంటామా మేము చెప్పునా.
పంచ పంచ ప్రాణాలు ఇస్తాం మేమిద్దరమా.
సార్, కళ్యాణ మండపము ట్వంటీ ల్యాక్స్.
ఇరవై లక్షలా?
ముచ్చలా
ఏంటికి ఇరవై లక్షలు? ఆల్రెడీ కట్టిన బిల్డింగే కదా, ఏం మొత్తం కట్టినదంతా మా మీద మాన్యతనేద్దాం అనుకుంటానా? భలే ఉన్నాడే.
ఏందన్నా
ఏంటికి ఇరవై లక్షలు? అదో ఇరవై వేలు ఇస్తాంలే చాలులే.
ఎన్ని కోట్లు అన్నా కానీ అంటే మళ్ళీ ఇరవై వేలు అంటారు కదా సార్.
నా ఉన్నీలేనా అది ఇచ్చిపెట్టి కళ్యాణ మండపం
డబ్బులు ఇప్పుడు కూడా తగ్గేదిలే, డబ్బులు ఇప్పుడు కూడా తగ్గేదిలే, డబ్బులు ఇప్పుడు కూడా ఖర్చు పెడతాం. కాకపోతే బోర్డు కళ్యాణ మండపానికి ఇరవై లక్షలు ఎందుకు చెప్పు? ఆడేమన్నా పది రోజులు ఉంటామా? ఉండేది సాయంత్రం ఆరు గంటలు, పొద్దున ఆరు గంటలు. ఆ మాత్రం దానికి ఎవరు భోజనాలు చేసుకుని వెళ్ళిపోతారులే.
ఎవరు ఉండరు ఇంకా ఆరు దాటితే ఎవరు ఉండరు, మా వాళ్ళంతా వెళ్ళిపోతారు.
కానీ తీసుకో, ఇరవై వేలు ఉంటాయి చాలులే, ఇరవై వేలు చాలులే.
ఈడే ఉండండి, మేమే ముద్దన్నామా.
ఇరవై వేలు రాసుకోనా
చేసుకో, రాసుకో చెప్తా.
డెకరేషన్ ముప్పై రెండు లక్షలు లాస్ట్ మీకని.
నా దా నో డెకరేషన్ బాహుబలి సినిమాలో చూసినావా?
ఏ
దేవసేన పిలుచుకొని పోతాడు చూడు బాహుబలి, ఇట్లా అట్లా.
రథం రథము రథమా పడవనా?
అది అంశ అంశన అంశ మాదిరి పోతుందిలే, అట్లా ఉండాలా మాకే.
పడవ పడవ అట్లా వస్తుందా? అట్లా
ఏమి బాహుబలి సెట్టింగా
నీళ్ళు నీళ్ళల్లో పడవ పోవాలా మా పాపకి.
సార్? అదైతే అరవై నాలుగు లక్షలు సార్.
అరవై నాలుగు లక్షలా?
ఏ
ఏంటి రా ఏంటి అరవై నాలుగు లక్షలు? నీళ్ళల్లో పడవ పోతుంది, నీళ్ళు నువ్వు పుట్టించినావా పడవ నువ్వు పుట్టించినావా? అంతా ఊరిని అట్లా రేకులు కొట్టి చేసేది కదా, దానికి అరవై నాలుగు లక్షలు అలా. ఇదో ఇరవై ఐదు వేలు వేసుకో, అది ఇరవై ఐదు వేలు వేసుకో, అది ఇరవై ఐదు వేలు వేసుకో, ఇరవై ఐదు వేలు చాలు.
కాదు సార్, ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా కావాలంటే
ఇంకంతకంటే ఇప్పుడు కూడా అదే కావాలంటాను మాయా. మా చెల్లెలి పెళ్ళి ఘనంగా జరగాల, మా కోరికలు మాకు దండిగా ఉంటాయి.
లేదు
మేమైతే డబ్బు
నిన్న
సార్,
విషయంలో తగ్గేది ఉండదు.
డబ్బు విషయంలో తగ్గేది లేదు. ఇదో
లేదు సార్, గిట్టుకోదు సార్, గిట్టుకోదు.
గిట్టుకోదు ఏంది లేవా, ఇంకొక ఐదు వేలు పెంచుదాం లేదా, ఇరవై ఐదు వేలు వేసుకో, ఇరవై ఐదు వేలు వేసుకో. అది ఇరవై వేలు, ఇది ఇరవై ఇరవై ఐదు వేలు.
ఎన్ని కోట్లు అన్నా అంటారు కదా సార్.
డెకరేషన్ వేయవా ఒక పది గులాబీలు ఎక్స్ట్రా అయ్యి బాబు. గులాబీలు దండిగా ఉండాలి చూడు, ఏడ చూసినా కూడా గులాబీలు గులాబీలు వాసన. దో చల్లే వాళ్ళు వస్తారు కదా, పన్నీర్ చల్లే వాళ్ళు అందంగా ఉండాలి వాళ్ళు.
ఉండాలన్నా వాళ్ళు లేకుంటే ఎట్లా?
వాళ్ళు వచ్చి అట్లా రిసెప్షన్లో చల్లుతుంటే మన పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ జిల్లా అంతా చెప్పుకోవాలా.
కాదు, అది కూడా మాదేనా?
అది కూడా దా నీ దాంట్లోకే నీ దాంట్లోకే నీ దాంట్లోకే అదంతా.
అంతా మీరేనా? ఇంక అంత దీంట్లోకే అంత మొత్తము.
తీసుకో, రాసుకో రాసుకో. నెక్స్ట్
అయిపోయింది సార్. నెక్స్ట్ మీకు ఏం కావాలి సార్?
చైర్లు చైర్లు
చైర్లు విఐపి చైర్లు వెండివే సార్.
అదే వెండి ఉన్నాయి, ఆ వెండి ఉన్నాయి,
అవ మా బంగారులే, బంగారు కలర్వే.
బంగారు కలర్ లేదు, వెండి ఉన్నాయి.
ముందర ఒక మూడు సోఫాలు వేయించు, వెనకాల ఒక ముప్పై చైర్లు వేయించు. ఏంటంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎవరు ఎక్కువ కూర్చోరు, అందరూ తిరిగే వాళ్ళే వస్తారు మా పెళ్ళికి. ఆడ తిరిగి ఈడ తిరిగి ఇలాంటి పెళ్ళంతా నిలబడుకొని చూసుకొని పోతారులే, వాళ్ళతో మనకేం ఇబ్బంది ఏం లేదు.
చైర్లు
అంటే ఇప్పుడు చీరలు గిర్లు వద్దు, ఓన్లీ ముప్పై చీరలు, ముందర నాలుగు సోఫాలు అంతే.
నాలుగు సోఫాలు అంతే, మిగతా వాళ్ళంతా నిలబడుకుంటారు, అందరూ కూర్చుంటే ఏంది వస్తుంది?
ఇంకా మాకెంత వస్తుంది బొంగు భోషానము.
వేసుకో ఓ మూడు వేలు వేసుకో చైర్లకి దానికంతా మూడు వేలు వేసుకో.
అంటే మీ వాళ్ళు ఎవరు కూర్చోరు ఇంకా ఇరవై వేల మంది
కూర్చుండే వాళ్ళు ఆడతారు, ఎవరు కూర్చోరు.
ఎవరన్నా ఇద్దరు నలుగురు ముసలోళ్ళు ఉండారు, వాళ్ళు ఒకరు కూర్చుంటారు.
వాళ్ళకి మోకాలు నొప్పులు ఉంటాయి, అందుకని పో. దా
సార్.
రాసుకో రాసుకోనా బిర్యానీ.
అయినా లచ్చ అవుతుంది సార్, అయినా లచ్చ అవుతుంది.
లక్ష గిచ్చ కుదరదు, ఐదు వేలు వేసుకో అంతే. ఐదు వేలు వేసుకో చాలులే, వేసుకో.
సార్ ఇంకా మీవి ఇవన్నీ వద్దు, అయిపోయినాయి.
కాదన్నా మధ్యలో పెళ్లి కూతురు వచ్చినప్పుడు పొగ వదులుతారు చూడు, పొగ
ఆహా, పడవ వచ్చేటప్పుడు పొగ మాదిరా, పడవ వచ్చేటప్పుడు పొగ కూడా ఉండాలి, రాసుకో అది.
పొగ రాసుకోది.
సార్ చాలా లెక్క అవుతుంది సార్.
దానికి ఒక వెయ్యి రూపాయలు వేసుకో.
మీరు ఏంది సార్,
ఓ రాసుకోవా, రాసుకో. ఏంది నువ్వు రాసుకో రాసుకో.
ఏందబ్బా వీళ్ళు కోట్లు కోట్లు మాట్లాడంత, ఇది యాభై వేలు అరవై వేలు కూడా కాలేదు, ఇంత పెద్ద పీకులట్టు అయింది సార్. దయచేసి ఈ రేటుకి నేను ఇలేను. మీరు ఫస్ట్ వంట చెప్పండి సార్, మీది అయిపోయింది టకటక. అక్కడ ఏంది మాకి వంటది అయితే కాస్ట్లీ సార్, మీకు ఏ రేంజ్లో కావాలో ఫస్ట్ చెప్పండి, ఆ రేంజ్ని బట్టి నేను అంతా రాసేస్తాం సార్.
ఏది వంట దగ్గర? ఏంద్రా వంట దగ్గర కాంప్రమైజ్ అవుతా?
ఏందన్నా పెళ్ళికి పిలిచి అన్నం పెట్టుకోండి తిట్టుకోరానా?
తిట్టుకోరా కాదు. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ మేము పెట్టే భోజనాల గురించి నాలుగు జిల్లాల్లో నాలుగు రాష్ట్రాల్లో గొప్పగా చెప్పుకోవాలా. మేము పెట్టిన తిండి ఏడే కానీ పెట్టిండకూడదు, అట్లా వంట పెట్టుకో. పెట్టు చెప్పు.
దా మా వాళ్ళు కొంతమంది వస్తారు కక్కుర్తి వాళ్ళు, క్యారీలు కానీ తీసిపోతారు. మళ్ళీ మీరు క్యారీలు లేవంటే చూడు.
బాగుండదు. సర్లే కానీ చెప్పు, నువ్వేమేమి ఇస్తావు చెప్పు.
పెద్ద న్యూసెన్స్ అయిపోయా. మంచి వెజిటబుల్ పలావు, ఉర్లగడ్డ కర్రీ సార్.
ఇది ఉర్లగడ్డ కర్రీనా? ఏయ్, ఉర్లగడ్డ కర్రీ పెట్టు అంటే మర్యాద కూడా చూడు. మా తాత ఇట్లే పెళ్ళికి పోయి ఉర్లగడ్డ ఉర్లగడ్డ తిని గొంతులు ఎరుకొని చచ్చిపోయినాడు. అందుకని ఉర్లగడ్డ క్యాన్సిల్.
నా ఉర్లగడ్డ వద్దే వద్దు, మా మా వంశంలో నుంచి ఉర్లగడ్డను డిలీట్ చేసినాం మేము.
పై అంతే. అట్లే వెజిటబుల్ పలావ్ అంటాను, వెజిటబుల్ పలావ్ పెడితే కడుపు మంట వస్తుంది, వద్దు వెజిటబుల్ పలావ్ కూడా
ఏంది ఉర్లగడ్డ కర్రీను వెజిటబుల్ పలావ్ క్యాన్సల్.
క్యాన్సిల్.
సరే సార్, మంచి జీరా రైస్ గుత్తి వంకాయ కర్రీ చేస్తామా?
నో పెళ్లి కొడుకులకి జీలకర్ర అంటే పడుతున్నా
ఊన్ రే మర్చిపోయినాను రా. దో మా వియంకులకి జీలకర్ర అంటే అస్సలు పడదంట పెళ్లిలో కూడా.
దా నా మొన్న నిశ్చితార్థం రోజు అన్నంగా తినుకోకుండా పోయి వాళ్ళు జీలకర్ర వేసినామని మేము.
చెప్పురా. రోంత కనపడినందుకే తినకుండా పోయినారు. ఇంక పెళ్లిలో జీలకర్ర వేస్తే ఇంకేంలే. మా వంశంలో వంకాయ తినము అసలు, వంకాయ అంటేనే మాకు ఎలర్జీ.
పెళ్ళి ఏం కావాల మాది.
వంకాయ అంటాం, వంకాయ వేస్తానంటావు, వద్దు వద్దు క్యాన్సిల్. రెండు కొట్టేసి రెండు కొట్టేసి కోటి రాసుకోవద్దు.
రెండు కొట్టేసే నా, రాసుకోవద్దు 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 అవి.
మీకు మంచి చిత్రాన్నము మిరపకాయ బజ్జీ పెడతాం సార్. లేదు
ఏ ఏం మాట్లాడుతున్నావా నువ్వు? పెళ్ళికి వచ్చిన వాళ్ళు చిత్రాన్నం పెడితే మా గురించి ఊర్లో పోయి ఏమని చెప్పుకుంటారు అనుకుంటాను. పెళ్ళికి పోతే చిత్రాన్నం పెట్టినారు అనుకోరా.
నా డబ్బుల విషయంలో నువ్వు రాజీ పడద్దునా, అన్నీ కాస్ట్లీవే చెప్పు మాకే.
కాస్ట్లీవే చెప్పు, దాని గురించి బాధపడద్దు కానీ.
ఏంది నువ్వు
దా మిరపకాయ బజ్జీ పెడతా అంటావా? మిరపకాయ బజ్జీ పెడితే కళ్యాణ మండపంలో కడుపు మంట అల్లాడి సావరు. వాళ్ళంత కడుపు మంట వస్తే మేము తట్టుకోలేము. పైగా చుట్టుపక్కల నూరు గ్రామాల నుంచి వచ్చే పని. వద్దబ్బా చిత్రాన్నం పచ్చిమిరపకాయ వద్దు వద్దు.
వద్దు నా, క్యాన్సిల్ చేసాను అవి, క్యాన్సిల్ చేయి.
మిరపకాయ బజ్జీ చిత్రాన్నం రెండు క్యాన్సిల్, వద్దు క్యాన్సిల్. కొట్టే కొట్టే.
సరేలేనా, ఇదో నువ్వు ఆ ఐటమ్ ఇసిపెట్టి వేరే ఐటమ్ గురించి చెప్పేదన్నా, అది ఇసిపెట్టది, మళ్ళీ మేము ఫోన్ చేసి చెప్తానులే నీకు.
చెప్పు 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 తొందరగా చెప్పు తొందరగా చెప్పు. బాగా రిచ్గా ఉండాలి చూడు, మంచి కాస్ట్లీ వంటలు ఉండాలా.
సార్, ఇంకా లాస్ట్ మీరు ఏది ఒప్పుకోవడం లేదు. మష్రూమ్ బిర్యానీ, క్యాప్సికమ్ కర్రీ అద్భుతంగా చేపిస్తాను సార్.
They ఏంది రైపా యాడో చెత్త చెత్తరంలో తిరిగా మష్రూమ్ అంటే పుట్టగొడుగులు తీసుకొచ్చి మన నెత్తిన వేద్దాం అనుకుంటున్నాడు.
నువ్వు ఏంది నా అన్న ఏ మంచి ఏది చెప్పడం లేదు సరిగా.
ఏందబ్బా నువ్వు చెప్పే ఐటమ్స్ ఏం బాలే. అది క్యాప్సికమ్ అంటావు, ఇంతలా ఉంటుంది, దాంట్లో కారం ఉండదు, పా పాడుండదు. మన రాయలసీమలో పౌరుషము, పచ్చిమిరపకాయ కొరికితే ఇట్లా అల్లాడాల పౌరుషం, అంత బలంగా ఉండాలా. అట్లాంటివి కాదని చెప్పేదో లావు క్యాప్సికమ్ చెప్తావు, ఆడాడో చెత్త చెదారంలో పెరిగే మష్రూమ్ అంటావు.
ఏందన్నా ఏ మంచి చెప్పే నాకు అర్థం కాలేదన్నా.
నాకు నాకు నచ్చలేదబ్బా నువ్వు చెప్పే పని, నచ్చలేదబ్బా.
నాకు నాకు కానీ ఒకటి నచ్చలేదన్నా. నా ఈ కర్రీ ఇసిపెట్టి వేరేటి చెప్పున్నా, వద్దులే.
వేరేటి చెప్పు వేరేటి చెప్పు వేరేటి చెప్పు.
మేము మళ్ళీ ఇంటికి పోయినాక మా వదినే నా భార్యతో అంతా మాట్లాడేసి నీకు ఫైనల్ చేస్తాము.
చెప్పు చెప్పు చెప్పు.
ఇది ఇసిపెట్టి వేరే దాంట్లోకి రానా.
సార్ ఇంకా కలర్ రైస్లు అన్నీ మా దగ్గర లేవు. ఫైనల్ పప్పు అన్నము రసము మజ్జిగ ఉంది సార్. పప్పు అన్నము రసము మజ్జిగ ఇది ఒకటి ఒక ఎనిమిది వేల మందికి చేస్తున్నా సార్.
ఊరకండు ఏంది నువ్వు ఎనిమిది వేల మంది కంటే అవన్నీ మా అన్న నెత్తినేసుకొని కట్టుకుంటాడా ఏంది?
భలే చెప్పినావే. ఓ మున్నూరు మందికి తెల్ల బియ్యమును పప్పు రసము మజ్జిగ పెట్టి చాలే. ఏం వచ్చిన వాళ్ళ భోజనం చేసేదానికి వస్తారా? పెళ్ళి చూసి వెళ్ళిపోతారు అంతే, కూర్చోరు.
మూడు వందలు అంటే నా మూడు వందలు అంటే నాలుగు వందల మంది తింటారులేనా, నూరు మందికి ఎక్కువ తింటారునా?
ఐదు వందల మంది తింటారా? తింటారులే. దో కొద్ది రైస్ ఎక్కువై కర్రీస్
ఏం వచ్చే వాళ్ళంతా అన్నానికి వస్తారా ఏమన్నా పెళ్ళి చూసుకొని పోతారు వాళ్ళు?
పెళ్ళి చేసుకుని వెళ్ళిపోతారు, చదివింపులు వస్తాయి అంతే. వచ్చిన వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. ఇదో రైస్ కొద్దిగా ఎక్కువై పప్పు కూడా కొద్దిగా ఎక్కువ తయారు చేయించు, సరేనా?
దా రసం బాగా గట్టిగా ఉన్నిన్నా.
టమాటా రసం చూడు బాగుంటుంది.
పన్నెండు వేల మంది, పదహైదు వేల మంది, ఇరవై వేల మంది అని మూడు వందల మందికి చెప్తే ఏంది వస్తుంది సార్?
ఆ పన్నెండు వేల మంది వస్తే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నావు? పెళ్లి పత్రికలు పంచేదానికి బరువే, ఉండేదే మేమిద్దరము, ఆడ పెళ్లి పనులు చేసుకునేది బరువే. ఏదో మున్నూరు మందిని పిలుచుకొని చేసుకుంటాంలే, సరిపోతుందా?
యో మీ మీ పెళ్ళి క్యాన్సిల్, ఈడ వేరే చోట చేసుకోపో.
ఏమే ఏంది వేరే చోటు చేసుకోపా?
ఏమి
ఎన్ని కోట్లైనా ఖర్చుగా నీకు ఎంత చెప్పు,
నో డబ్బులు కాడ నువ్వు తగ్గద్దన్నా.
ఏ ఏందే మీది
తగ్గద్దు.
నా
అంతైనా అరవై వేలు బిల్లు కాలేదు. ఏందయ్యా వేల మంది అని చెప్పి కోట్లు కానని చెప్పి తిరిగి ఇక్కడ లక్ష రూపాయలు కాలే. వద్దు బావా, మీదేంది మాకే?
నో
నా అట్ట అట్ట
ఏమి
నా మేము పిలిచిన వాళ్ళందరికీ పని బాట లేకుండా పెళ్ళిళ్ళకి వస్తారనుకుంటే వాళ్ళకి పనులు ఉంటాయన్నా.
కాదు, అట్ట కాదు,
మేము పిలిచేది పిలుస్తాము, నువ్వెందుకు కలిగిపోతావు?
ఏందన్నా లక్ష రూపాయలు బిల్లు కాలే
చెప్పు ఇంకా చెప్పు. నో ఇక్కడే ఇక్కడి చూడు అది ఇవన్నీ చూడన్నా ఇవన్నీ.
కాదు కాదు చెప్పు. యాభిచ్చరా.
నా
ఇదో పాన్ బీడా, పాన్ బీడాను జూ ice cream, ice cream ice cream బాగా చీకుతారు మా వాళ్ళు, ఫుల్గా
ఐస్ క్రీమ్ అన్నా, ice cream ఉండాలన్నా.
సార్?
చీకుతారు.
ఐస్ క్రీమ్ పాన్ బీడి అంతా లక్ష రూపాయలు అవుతుంది సార్.
ఏంటికే ముప్పది వేలు వేసుకో చాలుగానే. ఏంది లక్ష రూపాయలు అంటాడు, ఉన్న దుబారా మనిషి ఉన్నట్టున్నావా?
ఏందన్నా ఎప్పుడు లచ్చ లచ్చలు మెచ్చుకోతాను.
అంటే కాదు సార్.
కాదు, డబ్బులు అంటే నీకు చెట్లకు కాస్తాను అనుకుంటున్నావా? ఏమన్నా ఊరినే ఏమన్నా మేము ఏడన్నా బ్యాంకుల్లో పడి దొంగతనాలు చేసుకొని వద్దాం అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నారా?
పెళ్ళి ముఖ్యం కానీ మాకు డబ్బులు ముఖ్యం కాదన్నా.
కాదు, వచ్చిన వాళ్ళు ఆశీర్వదించుకోవాలని కోరుకుంటాం, కానీ వాళ్ళు వచ్చి మేము బడా జలసాలు బడాలు అన్నీ చూస్తారా? భలే ఉండవా నువ్వు?
ఏ పోతారు లేదా?
నా ఒప్పుకుంటారులేనా, ఒప్పుకుంటారులే.
ఏం తలకాయ తిరుగుతుందా మీకేమన్నా?
ఏమన్నా ఏమే
ఏంది తలక తిరుగుతుంది?
ఏంది లచ్చలు లచ్చలు మాట్లాడి అన్నీ మీరు
ఏనా
కాదు చూడు, డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు అప్ప లాస్టింగా.
నా మేనేజర్ అన్నా, మా అన్న ఎనభై వేలు అన్నాడు కదా, చదింపులు ఎక్కువ వస్తే ఇంకొక ఐదు వేలు ఇస్తాంలే.
చూడు చూడు, కాదు చూడు చూడు, నా మాట నా మాట దా బాబా
ఏమన్నా నో నా నో మేనేజర్ అన్నా, ఏం తిక్క మనిషి ఉన్నట్లున్నా అన్న, మంచి బేరం పోగొట్టుకుండే.
చూడు. ఏందిరా చెల్లెలి పెళ్ళి ఘనంగా చేయాలనుకుంటే తిక్కులాడు, ఇది అడ్డం మొదట్లోనే అడ్డం తగిలే.
నో దీని మించి ఉంటాయి పన్నా, పదాంప.
వేరే కళ్యాణ మండపం చూసుకుందాంపా.
ఏం ఇది లేకుంటే ఇంక మనకి లేవా టౌన్లో? ఏందో బోర్డు ఇది ఏందుంది నా ఆడ ఎర్రగా ఎర్రగా తెల్లగా రెండు గుడ్డలు వేసినట్టు ఆడ.
ఏంది సన్న ఇది ఒకటి పెట్టి దీనికి ఎనభై వేలు లక్ష రూపాయలు అంట. ఏం లేదు వద్దులే వద్దులే పదంపా.
పదాం పన్నా పదాంప. ఏంది కానీ.